అందరికీ నమస్తే అండి. ఒక మంచి ప్రోడక్ట్ తయారు చేసి ఒక మంచి అవుట్పుట్ తీసుకొచ్చి దాని వెనక వేలాది మంది కష్టం ఉంటే ఆ కష్టంతోనూ ఆ ప్రోడక్ట్తోనూ మార్కెట్ వాల్యూ పెంచేసి విపరీతమైన బిజినెస్ చేసి మీరు అమ్ముకు సావండి, నాకైతే మీరు డబ్బులు ఇచ్చేయండి అని చెప్పి ప్రోడక్ట్ని బలవంతంగా ఎక్కువ రేటుకి అమ్మేసుకొని మీరు ఎలాగైనా పొండి మేము సేఫ్ అనుకున్నట్టుగా pushpa 2 సినిమా ప్రొడ్యూసర్లు ఉన్నారు. కొనుక్కున్న వాళ్ళు ఇప్పుడు ఎలా ఉందంటే ప్రోడక్ట్ బాగా వచ్చింది, అవుట్పుట్ బాగా వచ్చింది, కానీ అక్కడ సేల్ అవ్వట్ల. సినిమా బాగుంది, pushpa 2 సినిమా బాగుంది. ఎంత యాంటీ ఫ్యానిజం ఉన్నా, ఎంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉన్నా నిజంగా Allu Arjun యాక్షన్ కోసం సెకండ్ హాఫ్లో చివరి 40 నిమిషాలు Allu Arjun యాక్షన్ కోసం ఖచ్చితంగా మాస్ ఆడియన్స్ రిపీటెడ్గా చూస్తారు. ఫస్ట్ హాఫ్లో కూడా కొన్ని కొన్ని బాగున్నాయి, ఇంటర్వెల్ బ్లాక్ అద్భుతంగా ఉంది. సో ఓవరాల్గా సినిమా బాగుంది. కానీ దానికి థియేటర్లు ఖాళీగా ఉన్నాయి అంటే నమ్మగలరా మీరు? అంత మంచి సినిమా, ఆ హీరో అంత బాగా యాక్ట్ చేసిన సినిమా, సుకుమార్ అనే దర్శకుడు మొత్తం తను మొత్తం అంటే దాన్ని ఏమంటారు, ప్రాణం అంటారా లేదంటే ధ్యాస అంటారా, మైండ్ అంటారా, శరీరంలో అన్ని పార్ట్లు కూడా సినిమా కోసమే పనిచేశాయి సుకుమార్ అనేవాడికి. ఎందుకంటే దర్శకులు అలా పనిచేస్తారు. ఒక సినిమాని తీసుకున్నప్పుడు అత్యంత ప్రెస్టీజియస్గా దర్శకులు అలా పనిచేస్తారు, ఈవెన్ హీరో కూడా. సో అంత బాగా తీసిన సినిమాకి, అంత బాగా వచ్చిన సినిమాకి ఇప్పుడు థియేటర్లు ఖాళీగా ఉన్నాయి. సరే, ఇక్కడ కొంతమంది అనొచ్చు 250 కోట్లు వచ్చాయి కదన్నా ఫస్ట్ రోజు అని. కరెక్టే, నిన్న 250 కోట్లు వచ్చాయి. గ్రాస్ ఎలా వచ్చాయి? మామూలుగా అయితే సినిమా టికెట్ 250, 300, కానీ నిన్న సినిమా టికెట్ ఎంత? 800, 500 నుంచి 800. మరి రాదా? 120 కోట్లు రావాల్సిన చోట 250 కోట్లు వచ్చింది, 150 కోట్లు రావాల్సిన చోట. సో ఇవాళ నుంచి థియేటర్లు ఖాళీగా ఉన్నాయి. మీకు నేను ఇక్కడ కావాలని చెప్పేది ఏముండదు, మీకు చూపిస్తాను చూడండి. ఇందాక ఇప్పుడు 10 అయింది కదా, నేను 8:45 ఆ టైంకి చూసాం బుక్ my షోలో, మా స్టాఫ్ మేము కూర్చొని చూసాం అసలు ఏంటి ఎలా ఉందనేది. చూడండి, మీకు రాష్ట్రంలో చాలా చోట్ల చూపిస్తా. విజయవాడలో రాజ్ యువరాజ్ థియేటర్ అన్ని షోలు ఖాళీ, గ్రీన్ చూపిస్తుంది. రవీంద్ర సినిమాస్ విజయవాడ అన్ని షోలు ఖాళీ, గ్రీన్ చూపిస్తుంది. మీకు ఏరియా వైజ్ చూపిస్తా. ఇది చూడండి, Guntur Naz theatre centre, Naz centre, PVR Guntur, PVR theatre 9:45 ఖాళీ ఉంది. 10 గంటలు 10 అన్నీ కూడా గ్రీన్ ఉన్నాయి. ఈరోజు 6వ తేదీ, డిసెంబర్ 6వ తేదీ, ఈరోజువే ఇవి. మళ్ళీ ఇంకేవో కాదు.
ఇదిగోండి, స్వర్ణ మల్టీప్లెక్స్ విజయవాడ ఖాళీ, ఎంజీ రోడ్డు ఐనాక్స్ ఖాళీ, పీవీఆర్ గుంటూరు చెప్పుకున్నాం కదా, గోరంట్ల సినిమాస్ ఒంగోలు గోరంట్ల థియేటర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి 10:30 షో ఖాళీ, 10:45 ఖాళీ, 2:30 సినిమా ఖాళీ. ఎందుకు ఖాళీగా ఉన్నది అని కూడా చెప్తానండోయ్. ఇదే ఊరు గాజువాక, వైజాగ్ గాజువాక మోహిని సినిమాస్ ఖాళీ, మొత్తం థియేటర్లు. శ్రీకన్య సినిమాస్ థియేటర్లు ఖాళీ. ఐనాక్స్ వైజాగ్ చిత్రాలయ మాల్ ఖాళీ. నేను గుంటూరు చెక్ చేశా, ఒంగోలు చెక్ చేశా, విజయవాడ చెక్ చేశాం, శ్రీకాకుళం చెక్ చేశాం, వైజాగ్ చెక్ చేశాం, రాజమండ్రి చెక్ చేశాం, తిరుపతి చెక్ చేశాం. రాజమండ్రిలో థియేటర్లు ఖాళీ లేవు, రాజమండ్రి ఒక్క చోట మాత్రమే. అవి కూడా ఒక 2-3 షోలు ఆరెంజ్ ఉన్నాయి. తిరుపతి అన్నీ ఆరెంజ్లో ఉన్నాయి. మిగిలినవన్నీ వైజాగ్, విజయవాడ, శ్రీకాకుళం, శ్రీకాకుళం పక్కన పెడదాం, అవి కూడా ఆరెంజ్లో ఉన్నాయిలే. వైజాగ్, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి ఆల్మోస్ట్ ఇలా ఇలా ఉంది పరిస్థితి. ఎందుకు తెలుసా? కారణం ఏంటి? టికెట్ రేటు 400, 500 పెట్టారు. సినిమా ఎక్కువ రేటుకి తీయడం ఎందుకు, ఎక్కువ బడ్జెట్ పెట్టడం ఎందుకు, ప్రేక్షకుల మీదకి ఇంతెంత డబ్బులతో రుద్దడం ఎందుకు? ఇదే సినిమా 200 రూపాయల టికెట్ ఉంటే, 250 రూపాయలు లోపు ఉంటే ఇలా ఖాళీగా ఉంటాయా థియేటర్లో? ఖాళీగా ఉండవు, హౌస్ఫుల్ అవుతాయి. ఒక ఫ్యామిలీ సినిమాకు వెళ్ళాలంటే మ్యాక్సిమం 1000 రూపాయలు పెట్టగలరండి. కానీ pushpa 2 ప్రొడ్యూసర్లు ఏం చేశారు, మీరు 2000 పెట్టండి ఫ్యామిలీతో వెళ్ళండి అని చెప్పేశారు. అంటే అదే దీని అర్థం. అదే ఇక్కడ నేను ఒక సూటిగా ఒక పాయింట్ చెప్తా. సినిమా అనేది ప్యూర్లీ ఆత్రం, అభిమానం, వినోదం, ఎంటర్టైన్మెంట్ దానిగానే చూడాలి. ఎంతైనా ఇప్పుడు సినీ రంగంలో కోట్లు కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారంటే సమాజంలో కాస్త బిగ్గర్ హ్యాండే కదా. సో సినిమాకి రాజకీయానికి సంబంధం ఉంటుంది. సినిమాల్లో ఫైనాన్షియర్సే రాజకీయాల్లో కూడా అక్కడక్కడ కొంతమందికి ఫైనాన్స్ ఇస్తూ ఉంటారు. అలా వాళ్ళకి వాళ్ళకి మంచి రిలేషన్సే ఉంటాయి. సో ఆ లాబింగ్లు, ఆ పరిచయాలతో రెండు రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా టికెట్ రేట్లు పెరిగేలాగా ప్రభుత్వాలతో అనుకూలంగా జీవోలు ఇప్పించుకున్నారు. సో అది అనుకూలంగా మార్చుకొని మేము మీకు ఎందుకు మేము మాట్లాడతాము, ప్రభుత్వాలతో మాట్లాడతాం, మీకు టికెట్ రేట్లు మేము పెంచేస్తాము కాబట్టి మీరు కొనేయండి అని చెప్పి ఎక్కువ రేటుకి అమ్మేశారు. సరే, మొదటి రోజు వర్కౌట్ అయింది, సినిమా పిచ్చి ఆత్రం ఆగదు, అభిమానం ఆగదు. కానీ రెండో రోజు మూడో రోజు ఎక్కడ వర్కౌట్ అవుద్ది? 10 రోజుల పాటు టికెట్ రేట్లు ఇలాగే ఉంటాయి, పోనీ వారం రోజుల పాటు ఇలాగే ఉంటాయి. ఎవడు వెళ్తాడు? రెండో రోజే ఇలా ఉంటే ఇంక తర్వాత తర్వాత ఎవరు వెళ్తారు? థియేటర్లు ఇన్ని ఖాళీగా ఉంటాయి. అంటే వినోదం ఇక్కడ ప్రజలకు ఆప్షన్ ఉంది, చూస్తే చూడొచ్చు లేకపోతే లేదు అని ఆప్షన్ ఉంది. ప్రజల కోణంలో చూస్తే నీకెందుకయ్యా పెంచితే, నచ్చితే చూడు లేదంటే మానే అని అనొచ్చు.
కానీ కొనుక్కున్న థియేటర్ వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు, ఎగ్జిబిటర్లు నష్టపోతున్నారా లేదా? వాళ్ళకు లోపల భయం ఉంటుందా లేదా? అరే ఇంత పెద్ద సినిమా ఆడట్లేదు, థియేటర్లకు జనం రావట్లేదనే భయం ఉంటుందా ఉండదా? మరి ఇది సినిమాకి అంతిమంగా నష్టమా కాదా? సో అదొకసారి ఆలోచించాలి. ప్రేక్షకులకి ఆప్షనే, వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. సినిమా అనేది బలవంతం కాదు, ప్రభుత్వాలు ఏమీ బలవంతంగా రుద్దట్లేదు వెళ్ళండి వెళ్ళండి అని. కానీ నైతికత అనేది ఒకటి ఉంటుంది. థియేటర్లు బతకాలన్నా, బయ్యర్లు ఎగ్జిబిటర్లు సేఫ్ జోన్లోకి వెళ్ళాలన్నా, ప్రేక్షకులు థియేటర్లోకి వచ్చి కలకల్లాడాలన్నా కొత్త సినిమా ఒక 10 రోజులు 15 రోజులు కలకల్లాడాలి. ఒకప్పుడు ఇది ఉండేది కాదు. ఒకప్పుడు 50 రోజులు కూడా హౌస్ఫుల్ అయ్యేవి. ఒకప్పుడు ఈ సింహాద్రి కానీ, సింహాద్రి సినిమా కానీ, తర్వాత అప్పట్లో వచ్చింది ఒక్కడు, ఖుషి లాంటి సినిమాలు, అంతకుముందు సంవత్సరం వచ్చిన నువ్వే కావాలి సినిమా, తర్వాత ఆ తర్వాత రోజుల్లో కూడా ఇప్పుడు పోకిరి సినిమా, ఇవన్నీ కూడా 50 రోజులు 75 రోజులు నాన్ స్టాప్గా హౌస్ఫుల్గా నడిచేవి. టికెట్ రేట్లు ఏం వాళ్ళు పెంచలా. అంటే నేను వాటితో మాట్లాడి ఇప్పుడంటే సినిమా పూర్తిగా ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది, అలా తీయండి అలా చేయండి అని చెప్పట్లేదు. కానీ మరీ ఎక్కువ రేట్లు పెంచకూడదు అనేది నా ఇంటెన్షన్. మరీ అంత బరితెగింపు రేట్లు పెంచడం వల్లనే కొత్త సినిమాలు రెండో రోజు థియేటర్లు ఖాళీ అవుతున్నాయి అనేది అర్థం చేసుకోవాల్సిన అంశం అన్నమాట. థియేటర్లు ఖాళీగా ఏడుస్తున్నాయి, దానికి కారణం ప్రొడ్యూసర్ల అత్యాశ. ఆ సినిమా 620 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేయాల్సిన అవసరం ఉందా? కల్కి లాంటి సినిమాకే లేదు అంత ప్రీ రిలీజ్ బిజినెస్, బాహుబలి 2 లాంటి సినిమాకే లేదు అంత ప్రీ రిలీజ్ బిజినెస్, KGF 2 లేదు. అంటే వాళ్ళు మేము ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టామని చెప్పి దాని ప్రోడక్ట్, దాని హైప్ని బిజినెస్గా అమ్ముకున్నారు. దాని హైప్ని బిజినెస్గా అమ్ముకొని ప్రొడ్యూసర్లు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైనా సరే సినిమాని ప్రొడ్యూసర్లు తీసిన తర్వాత వాళ్ళు ఒక 100 రూపాయలు ఖర్చు పెడితే 120కో 130కో అమ్మేస్తారు. సాధారణంగా సినిమాల్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి, ప్రొడ్యూసర్లే నేరుగా షేర్ మాట్లాడుకుంటారు. మీకు 100 రూపాయలు కలెక్ట్ చేస్తే మాకు 40 మీకు 60 అని మాట్లాడుకుంటారు కొంతమంది. కొంతమంది మేము 100 రూపాయలు ఖర్చు పెట్టాం, 110 రూపాయలు ఇచ్చి సినిమాని మీరు కొనుక్కోండి, మీ ఏరియాకి ఎంత రేట్ ఫిక్స్ చేసాం, మీ ఏరియాకి ఎంత రేట్ ఫిక్స్ చేసామని అమ్మేస్తారు. ఇప్పుడు గత 7-8 ఏళ్ళుగా ఇదే ట్రెండ్ కొనసాగుతుంది. పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అందరూ సినిమాలు తీయడం, అమ్మేయడం, ఏరియా వైజ్ అమ్మేయడం. ఇలా ఈ సినిమా నైజాంలో కానీ, సీడెడ్లో కానీ, సో ఉత్తరాంధ్ర కానీ, ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 215 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్. బాలీవుడ్లో 200 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్, తమిళనాడులో 52 కోట్లు, కర్ణాటకలో 42 కోట్లు, కేరళలో 20 కోట్లు, ఓవర్సీస్లో 100 కోట్లు, ఇలా మొత్తం మీద 615 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన సినిమా మొదటి రోజు కలెక్షన్స్ కుమ్మేశాయి. ఎందుకంటే టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మాత్రమే. అదే టికెట్ రేట్లు నార్మల్గా ఉంటే ఇది నార్మల్ లెవెల్లోనే ఉండేది. సో ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, ప్రొడ్యూసర్ల అత్యాశ, సినిమాని ప్రేక్షకుడికి దూరం చేయకూడదు. ఈ pushpa 2 సినిమా ఒక పాఠం కావాలి. సినిమా బాగున్నా థియేటర్లు ఖాళీగా ఉంటున్నాయి అంటే ఈ సినీ పెద్దలకు ఒక గుణపాఠం కావాలి. సినిమా అంత బాగుంది, ఆ యాక్టర్ అంత కష్టపడ్డాడు, allu arjun ఎంత కష్టపడ్డాడండి. allu arjun అనే హీరో అసలు తన కెరీర్ మొత్తం మీద ఇంతలా ఎప్పుడూ యాక్ట్ చేయాలి, భవిష్యత్తులో కూడా ఇలా యాక్ట్ చేయగలడా లేదా తర్వాత విషయం. అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అద్భుతంగా అతను క్లైమాక్స్లో ఆ క్లైమాక్స్ ఫైట్ కానీ లేదా ఆ అమ్మవారి గెటప్, గంగానమ్మ జాతరలో అతని గెటప్లో ఆ ఫైటు, పాట, డ్యాన్స్ అన్నీ కూడా ఇరగదీశాడు. ఇంటర్వ్యూల ముందు కూడా ఇరగదీశాడు. సారీ చెప్పి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చిన సీను, ఇవన్నీ బాగున్నాయి. కానీ ఏంటి ఉపయోగం? థియేటర్లు ఖాళీగా ఉంటున్నాయి. దానికి కారణం కేవలం ప్రొడ్యూసర్ల అత్యాశ. ప్రేక్షకులకు సినిమాను దూరం చేస్తున్నారు. ఆల్రెడీ ప్రేక్షకులు ఓటీటీకి అలవాటు పడుతున్నారు. టికెట్ 100, 150 ఉంటేనే వెళ్ళడానికి ఇష్టపడట్లేదు ఈ రోజుల్లో. నార్మల్ సినిమా సరే, పెద్ద సినిమా కదా 200 ఉన్నా వెళ్దాం అనుకున్న టైంలో రేట్లు పెంచేశారు. 200 కాదు 400 పెట్టండి, 500 పెట్టండి అని. ఇక్కడ సినిమా బతకాలి అంటే ప్రొడ్యూసర్లు కూడా ఆలోచించాలి. మరీ కమర్షియల్కి వెళ్ళిపోకూడదు, వాళ్ళ సేఫ్ జోన్లో ఉండడం కోసం. అంతంత కమర్షియల్కి వెళ్ళిపోతే ఎలా? 350 కోట్లు పెట్టి తీశారు సినిమా బడ్జెట్, కానీ దాన్ని 600 కోట్లకు పైగా అమ్మారు. అంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ప్లస్ నెట్ఫ్లిక్స్కి 120 కోట్లకి ఎంతకో అమ్మారంట. ఇంకా ఎక్కువ, ఇవన్నీ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. భారీగా లాభాలు వచ్చాయి, ప్రొడ్యూసర్లకు భారీగా లాభాలు వచ్చాయి. కొనుక్కున్నోడు పోతాడు, బయ్యర్ పోతాడు, డిస్ట్రిబ్యూటర్ పోతాడు, థియేటర్లో వాళ్ళు పోతారు. ఇలా ఖాళీగా ఉంటాయి థియేటర్లు, ఖాళీగా ఉంటాయి. నిన్న రిలీజ్ అయిన సినిమాకి ఈరోజు జనం లేరు. పెద్ద సినిమా, ఇండియాలోనే హైయెస్ట్ బడ్జెట్ సినిమా ఒక రకంగా చెప్పుకోవాలంటే, కానీ ఖాళీగా ఉన్నాయి. దానికి కారణం ఏంటి? సో సినిమాని చంపేస్తున్నది ప్రొడ్యూసర్లే. వాళ్ళే ఒక వంగడం సృష్టించిన శాస్త్రవేత్త దాన్ని చంపేస్తే ఎలా ఉంటుంది? అలా ఉందన్నమాట ఈ సినిమా చూశాక. సో అందుకే ఈ సినిమా ఖచ్చితంగా పాఠం. లేకపోతే మాత్రం సగటు సినీ అభిమానులు సినిమాకు దూరం అవుతారు. నేను కావాలని చెప్పేది కాదు, నేను allu arjun మీద ప్రేమతోనో కోపంతోనో చేయాల్సిన అవసరం నాకు లేదు. సో అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. Thank you.